mass hysteria ఏంటంటే ఎవరికో ఏదో ప్రమాదం జరిగింది. సో ఆ ఈ ఆ కమ్యూనిటీలో ఎవరైనా వీక్ మైండ్ పీపుల్ ఉంటే నాకు కూడా వస్తుందేమో, నాకు కూడా వస్తుందేమోనని రిపీటెడ్గా అనుకోవటం లేకపోతే ఆలోచన రావటం వల్ల వాళ్ళకి నిజంగా ఆ ప్రమాదం లేకపోయినా సరే అట్లా జరిగిపోతూ ఉంటుంది. మీకు ఉదాహరణకి ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఏలూరులో కూడా చాలామంది ఏదో వీక్నెస్ వచ్చి పడిపోతున్నారు, హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు అనేది మాస్గా దాదాపు కొన్ని వందల మందిని హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం జరిగింది. ఒక ప్రాబ్లము తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు మెడికేషన్ వాడతాం, ఎందుకంటే దాని ఇంటెన్సిటీ ని తగ్గించడం కోసం. ఒకసారి ఆ లక్షణాలు మన కంట్రోల్లోకి వచ్చినాక అప్పుడు కౌన్సిలింగ్ సెషన్స్కి వెళ్తాం. కౌన్సిలింగ్ ఎందుకు వెళ్తాము? ఈ మెడికేషన్ని క్రమేపీ తగ్గించి ఆపేయడం కోసం నెక్స్ట్ కౌన్సిలింగ్ సెషన్ స్టార్ట్ చేస్తాం. కానీ దీని ఎట్లా అంటే ఇప్పుడు ఉదాహరణకి డాక్టర్ గారు మీరు మెడిటేషన్ చేయండి రోజు, లేకపోతే యోగా చేయండి, లేకపోతే రోజు ప్రాణాయామం చేయమని చెప్తారు. దాన్ని ఎట్లా చేస్తారు? ఒక భారంగా చేస్తారు, దాన్ని లవ్ చేస్తూ దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయరు.
ఓకే.
సో దానివల్ల పెద్ద ఉపయోగమే ఉండదు. సో అంటే యోగా మెడిటేషన్ అనే కాదు, any kind of physical exercise, walking కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, లేకపోతే గేమ్ బ్యాడ్మింటన్ కానీ, లేకపోతే బాస్కెట్బాల్, క్రికెట్, ఇవి కూడా మెడిటేషన్ యోగా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయో ఈ ఫిజికల్ గేమ్స్ కూడా అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి.
Okay.
So it should be part of their life.
Okay.
ఒకసారి స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ ఉన్న ఉన్నవాళ్ళు మనం టిఫిన్ భోజనం ఎట్లా చేస్తామో అదేవిధంగా వీళ్ళు రోజుకు ఒక ఒక గంట వాళ్ళ కోసం కేటాయించుకుని లైఫ్ లాంగ్ వాళ్ళకి ఇష్టమైన క్రియ చేస్తే వీటి అన్నిటికీ దూరంగా ఉంటారు.